ఈరోజే దేవుని సన్నిధిలోకి మొదటిసారి వచ్చిన వాళ్ళు ఒకసారి లేచి నిలబడండి. ఆ, ఈరోజు కూడా అనేక మందిని నూతనంగా మన మధ్యలోకి నడిపించిన దేవునికి చప్పట్లు కొట్టి మహిమపరుద్దాం. హల్లెలూయా. ఆ దేవుని గొప్ప నామానికి మనసారా స్తోత్రాలు చెల్లిద్దాం.
Praise the Lord. ఈరోజే మొదటిసారిగా దేవుని మందిరానికి వచ్చిన మీ అందరికి కూడా ప్రభునామంలో శుభాలు తెలియజేస్తున్నాం. పరిచారకులు మీకు సత్యదర్శనం అనే ఒక పుస్తకాన్ని తీసుకొచ్చి ఇస్తున్నారు. ఆ పుస్తకం మీ దగ్గరికి వచ్చింది. ఆ పుస్తకాన్ని ఇంటికి వెళ్ళిన తర్వాత తప్పకుండా ఒకటి రెండు సార్లు చదవండి. ఆ పుస్తకంలో దైవజనులు గతంలో అన్య మార్గంలో ఉండి అనేక మంది దేవుళ్లను ఆరాధించి ఈరోజు యేసు ప్రభుని నమ్ముకొని ఆయన ప్రకటిస్తున్నారు.
ఆయనే నిజమైన దేవుడు అని తెలుసుకొని,
ఆ, ఆయన నిజమైన దేవుడు అని తెలుసుకొని ఆయన తప్ప
అంతకుముందు నేను ఫాలో అయిన వాటన్నిటిని వదిలేశాను. జీవం గల దేవుణ్ణి, నిజమైన దేవుణ్ణి, నా కోసం ప్రాణం పెట్టిన దేవుణ్ణి యేసు ప్రభుని గుర్తించి ఆయన రక్తంలో కడగబడి రక్షణానుభవంలో ఉన్నాను.
వాటన్నిటిని
నేను ఎందుకు మారాను, యేసు ప్రభులో నాకు కనిపించింది ఏంటి, మిగిలిన వాళ్ళలో కనబడింది ఏంటి అనేది ఆ పుస్తకంలో రాయటం జరిగింది. తప్పకుండా మీరు ఇంటికి వెళ్ళి కనీసం రెండు సార్లు చదవండి, ఇంట్రెస్ట్గానే ఉంటుంది. చదివినప్పుడు ఇతరులను ప్రశ్నించడానికి, ఇతరులకు సువార్త చెప్పడానికి కూడా మీకు కొంచెం అవగాహన కలిగింది. దానివల్ల దేవుని ఆశీర్వాదం మీ మీదకి వచ్చింది. సత్యము మిమ్మును స్వతంత్రులనుగా చేయును అని పునాది అర్థమైంది మీకు. కాబట్టి తప్పకుండా చదవండి. అలాగే మీకోసం దైవజనుడు ప్రార్థన చేస్తాడు. మీరు ఏ సమస్యలో వచ్చారో, ఇబ్బందిలో వచ్చారో, శోధనలో వచ్చారో, బాధలో వచ్చారో, మీరైతే ఒక మంచి పని చేశారు. మీ సృష్టికర్త నిజమైన దేవుని దగ్గరకు వచ్చారు మీరు. ఇక సచ్చినా వదిలిపెట్టొద్దు యేసయ్యని. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆయనే విశ్వ నిర్మాణకుడు, ఆయనే సృష్టికర్త. మానవ జాతిని నిర్మించింది ఆయనే. మానవ జాతి పాపంలో పతనమైనప్పుడు మానవ జాతిని విమోచించడానికి ప్రాణం పెట్టి తిరిగి లేచిన వాడు ఆయనే. కన్న తండ్రి కాబట్టి బాధ్యతగా వ్యవహరించాడు, కానీ మిగిలిన వాళ్ళకి బాధ్యత ఎందుకు ఉంటుంది? కాబట్టి ఎవరు మన కోసం వెల చెల్లించాడో ఆయన సత్యవంతుడు, తన బాధ్యత నెరవేర్చిన వాడు ఆయనే మన నాన్న, మన తండ్రి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్రభువుని విడనాడొద్దు, ఆయన్ని హత్తుకొని ఉండండి. అన్ని విషయాల్లో నా తండ్రి మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తాడు. ఆమేన్. రైట్, మీకోసం ప్రార్థన చేస్తాం. అలాగే నిలబడి తలలు వంచి కళ్ళు మూయండి. మీ శ్రమల నుంచి దేవుడు మిమ్మల్ని విడిపించాలి, మీకు రక్షణ కలిగించాలి, సమాధానం ఇవ్వాలని మీకోసం ప్రార్థన చేస్తాం.
స్తోత్రం నాయనా, స్తోత్రములు తండ్రి, స్తోత్రములయ్యా, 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 స్తోత్రములయ్యా.
సంగమా ప్రార్థన చేయండి వారి కోసం కూడా.
సర్వాధికారి నీకు స్తోత్రాలు, సర్వోన్నతుడా నీకు స్తోత్రాలు. ఈ పునరుత్థానపు వేళ అనేక మంది నూతన ఆత్మలను మా మధ్యలోనికి నడిపించావు, నీకు స్తోత్రాలు. లేచి నిలిచిన ఒక్కొక్కరి కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఎలాంటి సమస్యల్లో ఉన్నారో, ఎలాంటి ప్రతికూలతల మధ్యలో ఇక్కడికి వచ్చారో, వారి కుటుంబంలో వారి వ్యక్తిగత జీవితంలో ఎదుర్కొంటున్న ప్రతి శోధన యేసు నామములో తొలగిపోవునుగాక. రోగములతో వారు ఇక్కడ లేచి నిలిచి ఉంటే స్వస్థత కలుగునుగాక.
ఆమేన్.
దురాత్మ చీకటి మాంత్రిక ప్రయోగాలతో వాళ్ళు శోధించబడుతూ ఉంటే ఆ మంత్ర ప్రయోగాలు నిర్వీర్యమైపోవాలి తండ్రి.
ఆమేన్.
అప్పుల బంధకాల నుండి విడిపించబడాలి. గర్భఫలం లేని వారికి గర్భఫలం కలగాలి. వివాహాలు కాని వారికి వివాహం కలగాలి ప్రభువ. కుటుంబంలో ఉన్న అసమాధానం అంతా తొలగిపోవాలి తండ్రి. మనోనేత్రాలు వెలిగించు, నువ్వే నిజమైన దేవుడు అని తెలుసుకునేటట్టుగా సహాయం దయచేయి. బీదలైన నీ బిడ్డలు పరిచర్యను ప్రేమించిన అర్పణ కొరకై నీకు స్తోత్రాలు. తిరిగి లక్షంతల దీవెన దయచేసి నీ నామానికి మహిమ ఘనత ప్రభావాలను తెచ్చుకోమని ఈ దాసుడు వాక్యం అందించబోతూ ఉండగా మీ ఏడంతల ఆత్మ చేత నింపి వాడుకొని నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామంలో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
అందరం కూర్చుందాం.